దర్భల మహిమ ఏమిటో మీకు తెలుసా? గ్రహణకాలంలో దర్భలు ఎందుకు వాడాలి? తులసి, దర్భలు, బిల్వదళాలు ఉన్న స్థలం పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఒక విధమైన గడ్డి జాతికి చెందిన దర్భ మొక్కలు శ్రీరాముని స్పర్శ చేత పునీతమై ఆ దర్భలు పవిత్ర కార్యాలకు వినియోగించబడుతున్నాయి. దర్భలకు ఉష్ణశక్తి ఎక్కువ, జలాన్ని శుభ్రపరుస్తుంది, విషానికి విరుగుడు గుణం కూడా దీనికి ఉంది. గ్రహణకాలంలో వ్యాపించే విషక్రిమి నాశనానికి ఉప్పు కలిపిన పదార్థాలలో దర్భలు వేసి ఉంచడం గమనించవచ్చు. దర్భల్ని సంస్కృతంలో అగ్నిగర్భం అంటారు. కుంభాభిషేకాలలోనూ యాగశాలలోని కలశాలలోనూ బంగారు వెండి తీగలతో పాటుగా దర్భలను కూడా తీగలుగా చుట్టి ఉపయోగిస్తారు. దర్భలలో కూడా స్త్రీ, పురుష, నపుంసక జాతి దర్భలని మూడు రకాలు ఉన్నాయని మీకు తెలుసా? పురుష జాతి దర్భలు అడుగు నుంచి చివరి కొస దాకా సమానంగా ఉంటాయి. పై భాగంలో దళసరిగా ఉంటే అది స్త్రీ దర్భగా గుర్తిస్తారు. అదే అడుగున దళసరిగా ఉన్న దర్భను నపుంసక దర్భగా తెలుసుకోవచ్చు. దర్భల దిగువ భాగంలో బ్రహ్మకు, మధ్యస్థానంలో మహావిష్ణువుకు, శిఖరాన పరమశివునికి నివాసంగా భావిస్తారు. దేవతలను తలుచుకుని ఇచ్చే తర్పణాలు దర్భ కొసలతోనూ, మానవులను తలచి ఇచ్చే తర్పణాల్లో దర్భల మధ్య భాగం నుండి, పితృదేవతలను తలుచుకుని ఇచ్చే తర్పణాల్లో దర్భను మడిచి కొసలతోనూ తర్పణాలు సమర్పించడం విధాయకంగా ఉంది. వైదిక కార్యాలలో పవిత్రం అనే పేరుతో దర్భతో చేసిన ఒక ఉంగరాన్ని కుడి చేతి ఉంగరం వేలికి ధరింపజేసి ఆయా కార్యాలను ఆచరింపజేస్తారు. ఈ వ్రేల్లో కఫనాడి ఉండడం వలన ఈ ఉంగర ధారణ వలన కఫం శుభ్రం చేయబడుతోంది. ప్రేతకార్యాలలో ఒక దర్భతోనూ, శుభకార్యాలలో రెండు దర్భలతోనూ, పితృకార్యాలలో మూడు దర్భలతోనూ, దేవకార్యాలలో నాలుగు దర్భలతోనూ ఆ దర్భ ఉంగరాన్ని ముడివేస్తారు. దేవతారాధన, జపం, హోమం, దానం, తర్పణం ఇలాంటి కార్యాలలో దర్భతో చేసిన పవిత్రం అనే ఈ ఉంగరాన్ని తప్పనిసరిగా ధరించాలి. దర్భగడ్డిలో పులుపు క్షారగుణాలు ఉండడం వలన రాగి విగ్రహాలను బూడిద దర్భలు ఉపయోగించి శుభ్రపరచాలని శిల్పశాస్త్రం చెబుతోంది. ఇందువలన శిల్పాలలోని ఆవాహన మంత్రశక్తి తరగకుండా చాలా రోజులు ప్రకాశవంతంగా ఉంటాయని శాస్త్రజ్ఞులు చెప్తారు. ఆదివారం నాడు కోసిన దర్భలను ఒక వారం పాటు ఉపయోగించవచ్చు. అమావాస్య నాడు కోసి తీసుకుని వస్తే ఒక మాసం వరకు ఉపయోగించవచ్చు. పౌర్ణమి నాడు కోసి తెస్తే పదిహేను రోజులు ఉపయోగించవచ్చు. శ్రావణ మాసంలో కోసిన దర్భలైతే తీసుకుని వస్తే ఒక ఏడాది ఉపయోగించవచ్చు. భాద్రపద మాసంలో తీసుకొస్తే ఆరు మాసాలు ఉపయోగించవచ్చు. శ్రాద్ధ కార్యాల కోసం తెచ్చిన దర్భలను మాత్రం ఏ రోజుకు ఆ రోజే ఉపయోగించాలి. తిరునల్లారు శైవక్షేత్రంలో దర్భలే స్థలవృక్షం కూడా. ఈ క్షేత్రంలో వెల్ నెలవై ఉన్న ఈశ్వరుని పేరు దర్భారణ్యేశ్వర.